మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
అర్హులైన పేదలకు నిత్యావసర సరుకులు అందించే రేషన్ కార్డుల విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. గత ఆరు నెలల్లో రేషన్ తీసుకుని వారి వివరాలను అధికార యంత్రాంగం పరిశీలించింది. ఈ మేరకు లబ్ధిదారులలో డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది అనర్హులుగా లెక్క తేలింది. త్వరలోనే వీరి పేర్లను రేషన్ జాబితా నుంచి తొలగించనున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా వేలాది మంది ప్రజలు రేషన్ కార్డులు ఉన్నప్పటికీ వాటిని ఉపయోగించుకుని రేషన్ తీసుకోవడం లేదు. అలాంటి వారిపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా ఆరు నెలల పాటు రేషన్ తీసుకొని వారి కార్డులను రద్దు చేసేందుకు పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. ఈ మేరకు ఇప్పటికే అన్ని మండల కేంద్రాల నుంచి సమాచారాన్ని అధికారులు సేకరించారు. గడిచిన ఆరు నెలల్లో ఒక్కసారి కూడా రేషన్ తీసుకుని డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు మంది రేషన్ కార్డులు కలిగి ఉన్నట్లుగా గుర్తించింది. దీంతో ఈ మొత్తం కార్డులను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రేషన్ తీసుకుని వారి వివరాలను పౌర సరఫరాల శాఖ అన్ని జిల్లాల కలెక్టర్లకు పంపించి క్షేత్రస్థాయిలో విచారణ జరిపించారు. కలెక్టర్ల నుంచి వచ్చిన నివేదిక ఆధారంగా డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు రేషన్ కార్డులలో ఉన్న అనర్హులను గుర్తించి త్వరలోనే వారి కార్డులను రద్దు చేయనున్నట్టుగా పౌర సరఫరాల శాఖ తెలిపింది. అనుమానాస్పద లబ్ధిదారులలో అరవై శాతం మంది అనర్హులుగా తేలారు. ఇందులో ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారు, చనిపోయిన వారు, రెండు చోట్ల రేషన్ కార్డులలో పేర్లున్న వారు ఉన్నట్లు గుర్తించారు. క్షేత్రస్థాయి వివరాల ఆధారంగా పంపిన నివేదికలతో వారి పేర్లను తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. అనర్హులుగా తేలిన వారు హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, మేడ్చల్ జిల్లాలలో ఎక్కువగా ఉన్నారు. కనీసం ఆరు నెలలుగా రేషన్ తీసుకుని వారి జాబితాను కేంద్ర సర్కార్ ఇటీవలే రాష్ట్రానికి పంపింది. ఈ క్రమంలోనే పౌర సరఫరాల శాఖ ఆ జాబితాను అన్ని జిల్లాల కలెక్టర్లకు పంపించి క్షేత్రస్థాయిలో విచారణ చేయించింది. ఈ విచారణలో డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు రేషన్ కార్డులను అనర్హమైనవిగా తేల్చారు. కొందరు లబ్ధిదారులు మరణించిన వివరాలు అప్డేట్ కాలేదు. మరికొద్ది మంది ఆధారాలు, వివరాలు తప్పుగా ఉన్నాయని అధికారులు పేర్కొన్నారు. మరికొందరు ఈ కేవైసీ పూర్తి చేయలేదు. త్వరలోనే అనర్హుల రేషన్ కార్డులు తొలగిపోనున్నట్లు తెలిసింది. రద్దయ్యే రేషన్ కార్డులు అధికంగా హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, మేడ్చల్ జిల్లాలలో ఉన్నారని కేంద్ర సర్కార్ పంపిన జాబితాలో ఆధారంగా తెలిసింది. రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షలకు చేరింది. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా రెండు లక్షల రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొత్తంగా ప్రభుత్వ పథకాలు అర్హులకే అందాలనే ఉద్దేశంతో ఈ చర్యలు చేపట్టినట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.